అందరికీ నమస్తే. మన ఊరి దేవుళ్ళకు దండాలు. ఇది మన వేదిక, మనందరి వేదిక. ఈ రోజు మనం మరో ఆలయ విశిష్టతతో మీ ముందుకు వస్తున్నాం. ఈ ఆలయం ఎక్కడో తెలుసా? నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం భైరవుని బండ. ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం రండి. ఓం నమః శివాయ.
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శివోజనుర్తమః ప్రవర్తమానస్య. ఓం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ సామ్రాయ చ చారుణాయ చ పశుపతే చ మయో భవే చ నమః శంకరాయ శివాయ శివతరాయ చ నమస్తే అస్తు భగవాన్ త్రయంబకాయ త్రిపురాంధకాయ త్రిలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ దేవతాభ్యో నమః. స్యాం శ్రీమాన్ శ్రీమతస్య అస్య యజమానస్య విరాజం చ విశ్రీహరాజనో గృహే లక్ష్మీరాజముఖే తయా మాసకం వృషామతే సదం సమస్తమంగళాని భవంతు. ఉమామహేశ్వర పార్వతీలింగేశ్వరేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్యానంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. సతం జయ సమస్త మంగళాని భవంతు. ఉమామహేశ్వర పార్వతీలింగేశ్వర నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్ధినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం కట్వాంగినే నమః. ఓం శివిపిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ సామ్రాయ చ చారుణాయ చ పశుపతే చ మయో భవే చ నమః శంకరాయ చ శివతరాయ చ శివాయ శివతరాయ చ నమస్తే అస్తు భగవాన్ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రిలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కలవికరణాయ నమః. బలప్రమదాయ నమః. ఘోరేభ్యో ఘోరఘోరేభ్యో ఘోరఘోరేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో సర్వ సర్వేభ్యో త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంవారం ఏకబిల్వం శివార్పణం. ఓం నమస్తే రుద్రాయ నమస్తే హర హర మహాదేవ శంభో శంకర.
అసలు ఈ ఊరికి భైరవుని బండ అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? పూర్వం వందల సంవత్సరాల క్రితం రూరు భైరవుడు ఇక్కడ స్వయంభుగా వెలిశారట. ఆనాటి నుండి ఈ ప్రదేశం భైరవుని బండగా నిలిచింది.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది దేవస్థానం భైరవం బండ దేవస్థానం. ఈ యొక్క దేవస్థానం తెలంగాణలోని నల్గొండ జిల్లా మన శాలిగౌరారం మండలం భైరవం బండ అనేటువంటి గ్రామంలో ఈ యొక్క భైరవుడు వెలిసిండు. భైరవుని బండ, భైరవుడు ఉంటాడు. భైరవుడు అత్యంత ప్రాముఖ్యత గల దేవుడు, అత్యంత మరి శక్తి గల దేవుడు భైరవుడు, రురు భైరవుడు. ఈ యొక్క భైరవుని ఉండడం వల్లనే భైరవుని బండ గ్రామం అని ఈ యొక్క గ్రామానికి పేరు కూడా భైరవుని బండ అని వచ్చింది.
ఈ భైరవుడు కాలానికి బలమైన రక్షకుడిగా శివుని ఉగ్ర రూపంతో కనిపించే ఆ పరమశివుని యొక్క మరొక అంశ. శత్రువుల బారి నుండి మానవాళిని కాపాడే దైవంగా సాక్షాత్తు ఆ పరమశివుని యొక్క మరో రూపమే ఈ భైరవుడు. ఈ ప్రదేశంలో గంగా భవానీ సమేత ఉమామహేశ్వర స్వామి దేవాలయం ఎలా వెలిసిందో తెలుసుకుందాం.
1973లో ఇక్కడ స్వయంభూగా వెలిసినాడు. ఈ యొక్క స్వయంభూ లింగేశ్వర స్వామి ఉమామహేశ్వర పార్వతి లింగేశ్వర నందీశ్వర స్వామి దేవాలయం అని దీనికి పేరు ఉన్నది. ఇక్కడ ఎండాకాలంలో భరణీ కార్తలో ఉన్నటువంటి ఎండాకాలంలో నీళ్లు రాకపోయేది. అలాంటి సందర్భంలో కేవలం 2 అడుగుల లోపట్లోనే మరి నీళ్ళు వచ్చాయి. ఏ విధంగా వచ్చాయంటే,
ఇక్కడి పురోహితులు స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కొన్ని దశాబ్దాల క్రితం బీసం తిరుపతయ్య అనే పశువుల కాపరి స్వస్తి శ్రీ ప్రమోదనామ సంవత్సరం వైశాఖ మాసం భరణి కార్తెలో అప్పుడు చాలా మండుటెండల్లో ఈ ప్రాంతంలో పశువులను మేపుతున్నాడట. ఆ సమయంలో పశువుల మంద ఇటుగా ఈ బండపై వెళుతుండగా వాటి కాలి డెక్కల అడుగుల్లో నీరు ఉద్భవించిందట. అది చూసిన తిరుపతయ్య ఆశ్చర్యపోయి ఇంతటి వేసవి కాలంలో ఈ మండుటెండల్లో ఇక్కడ నీరు రావడం ఏంటని మంత్రముగ్ధుడైనాడట. బండపైన జరిగిన ఈ విషయాన్ని తిరుపతయ్య గ్రామస్తులకు తెలుపడంతో నీరు ఉద్భవించిన ప్రాంతంలో గ్రామస్తులంతా కలిసి చెలిమగా తోడారట. అప్పుడు అక్కడ స్వచ్ఛమైన నీటితో పాటుగా లింగాకారంలో ఒక రాయి దొరికిందని తెలిపారు. ఆనాడు మహిమతో వెలిసిన ఈ పాలగుండం ఎంత నీళ్లు తోడినా, ఎంత కరువు సంభవించినా స్వచ్ఛమైన నీటితో ఎల్లప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది.
ఆ యొక్క గంగా ఉద్భవించగానే మరి అది ప్రతీతి ఇక్కడ. అలాగే అది పెద్ద గొయ్యి లేక తీసి దాంట్లో ఎంత తోడినా కానీ నీళ్లు అక్కడ అయిపోవటం లేదు. మరి అది ఏ స్వయంభూ. అప్పుడు అనేక మంది భక్తులందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా, పెద్దలు, గ్రామ పుర ప్రముఖులందరూ కూడా, ఇది చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా వింతగా వచ్చి ఇది యొక్క దేవుడి యొక్క మహిమనే అని చెప్పి ఆలోచించుకున్నటువంటి వాళ్ళై ఉన్నారు. ఇది దినదిన ప్రవర్ధమానంగా మరి జిల్లాలు, రాష్ట్రాలు కూడా దాటిపోయి మరి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా అనేకమైనటువంటి పూజలు చేసి మరి ఆ స్వామి యొక్క నీళ్లు తీసుకుపోయి, ఈ నీళ్లు తీసుకుపోయి, గంగను తీసుకుపోయి ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కూడా ఆ నీళ్లు సేవిస్తే ఆరోగ్యం బాగుపడుతుందని పాడి పంటలు మరి ఆయురారోగ్యాలతోటి అందరూ కూడా ఇంట్లో నీళ్లు కూడా చల్లుకొని మరి ఎంతోమంది బాగుపడే వాళ్ళు ఉన్నారు.
శరణు అంటే అభయమిచ్చే శ్రీ గంగా భవానీ సమేత ఉమామహేశ్వర స్వామి ఆలయాన్ని చూస్తున్నారు కదా. ఇక్కడ ఆ పరమశివుడే భక్తులను తన చల్లని చూపులతో దీవిస్తున్నట్లుగా కనిపిస్తుంది. హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఆ త్రినేత్రుని స్మరణతో ఈ ఆలయం పవిత్ర ప్రదేశంగా విరజిల్లుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆ మహిమ కలిగిన గుండం. ఆనాటి నుండి పరమేశ్వరుని మహిమతో స్వయంభుగా లింగాకారంలో వెలిసిన ఈ గుండం ప్రజలందరికీ ఔషధంగా మారింది. ఇక్కడి భక్తులు గుండంలోని పవిత్ర జలాన్ని తీర్థంగా స్వీకరించినట్లయితే ఆరోగ్యంగా ఉంటారని, పంటలపై చల్లితే చీడపీడ నివారణ జరుగుతుందని, నిష్ఠతో శిరస్సుపై చల్లుకుంటే దుష్టశక్తుల బారి నుండి విముక్తులవుతారని భక్తుల నమ్మకం. ఈ పవిత్రమైన పాలగుండం ఎదురుగానే శ్రీ గంగా భవానీ అమ్మవారు వెలిశారు. జై బోలో శ్రీ గంగా భవానీ అమ్మవారికి జై.
ఈ బండపై ఉమామహేశ్వర స్వామి ఆలయంతో పాటుగా గణపతి ఆలయం కలదు. ఈ ఆలయ సన్నిధిలో నవగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. ఇంతటి పుణ్య ప్రదేశంలో ఆంజనేయ స్వామి వారు కొలువుదీరి ఉన్నారు. ఈ కొండపైన అయ్యప్ప స్వామి వారు కొలువుదీరి ఉన్నారు. స్వామివారు నిత్యం పూజలు అందుకుంటున్నారు. ఈ ప్రదేశంలోని మరో ప్రత్యేకత బ్రాహ్మణ ఎల్లమ్మ తల్లి. శివుని చిన్న బిడ్డగా పిలువబడే బ్రాహ్మణ ఎల్లమ్మ తల్లి పుట్టలో పుట్టి పుట్టలో పెరిగిన అమ్మవారు ఇక్కడ మనకు కొలువుదీరి ఉన్నారు. ఇక్కడ మరో ఆకర్షణ మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు విస్తీర్ణం దాదాపుగా అర ఎకరం పైగా వ్యాపించి ఉంది. ఇక్కడ శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి కళ్యాణం జరిగేటప్పుడు అశేష జనం సేద తీరుతూ ఉంటారు ఈ చెట్టు నీడలో.
Shivaratri తదనంతరం రోజున ఈ యొక్క కళ్యాణం కూడా జరుగుతుంది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వస్తారు. కానీ ఈ యొక్క మరి గుడికి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నది, గుడికి డెవలప్ కావాలి కాబట్టి ఎవరైనా ఎన్ఆర్ఐలు కానీ మరి ఇతర మరి మనసున్న మహారాజులు మరి ఎవరైనా కూడా ఈ గుడిని డెవలప్ చేస్తారని మాకు ఆశతో ఉన్నాము. నమస్కారం అందరికీ కూడా. సర్వేజన సుఖినో భవంతు.
చూశారు కదండి ఇంతటి మహిమ కలిగిన శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయాన్ని. మరి ఈ స్వామి వారిని దర్శించుకున్న భక్తులకు దివ్య ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ఆలయ చరిత్రతో మళ్ళీ కలుద్దాం. ఇది మన వేదిక, మనందరి వేదిక. సర్వే జన సుఖినో భవంతు.